హాయ్, హలో, నమస్తే, welcome to my channel.
ఈరోజు ఎటు వెళ్తున్నామంటే ఆ ప్లేస్ వచ్చేసి Puffing Billy అనమాట, ఓల్డెస్ట్ ట్రైన్. సో అది మొత్తం మన సీనరీ, సీనిక్ ట్రైన్ జర్నీ ఉంటుంది. మొత్తం బ్యూటిఫుల్ సీనరీస్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఒక స్పెషాలిటీ ఏంటంటే మనము నార్మల్ ట్రైన్లో కూర్చున్నట్టు ఉండదు ఇది. మన విండోస్ ఉంటాయిగా, విండోస్ బయట కాళ్ళు పెట్టుకొని డిఫరెంట్గా ఉంటుంది. మీకు చూపిస్తాను అది. బట్ యాక్చువల్లీ ఫుల్ వర్షం పడుతుంది. సో ఇప్పుడే స్టార్ట్ అవ్వాలి. క్యాబ్ కూడా బుక్, ఇంకో వన్ మినిట్లో క్యాబ్ ఉంటుంది. సో వెళ్తున్నాము. వర్షం పడుతుంది కాబట్టి ఎట్లుంటుంది ఏంటనేది తెలియదు, ఎందుకంటే బయటికి కూర్చోవాలి. సో అది ఇప్పుడు అలౌ చేస్తారా లేదా అదంతా అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాం.
ఇదే స్టేషన్. ఇక్కడికి వెళ్ళి మనకి మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నాంగా టికెట్స్ ఇస్తారు, ఆఫ్లైన్ టికెట్స్. ఇగో ఇదే,
ఇక్కడ ఆఫీస్ ఉన్నట్టుంది ఇది. ఇది స్టేషన్.
ఇది ఇది బెల్గ్రేవ్ స్టేషన్.
ఆహా!
మనము బెల్గ్రేవ్ నుంచి లేక్ సైడ్ అది ఆ ట్రిప్ బుక్ చేసుకున్నాం.
ఆహా!
ఇక్కడ కనిపిస్తుంది చూడండి.
నెక్స్ట్
లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుందాం. ఇక్కడ లెఫ్ట్లోకి వెళ్ళాలి. అక్కడ చూడండి, ఆల్రెడీ ఒక బ్యాచ్ వెళ్తుంది. మనకి ఇంకా టైం ఉంది. ఇప్పుడు వచ్చిన ప్లేస్ ఇదే, పఫింగ్ బిల్ రైల్వే స్టేషన్ అనమాట, రైల్వే.
హ్మ్.
సో ఇక్కడనే ట్రైన్ స్టార్ట్ అయ్యేది. ఇక్కడ చూడండి, ఇవి లొకేషన్స్.
హ్మ్.
బెల్గ్రేవ్ పేర్లు ఉన్నాయిగా, బెల్గ్రేవ్, ఎమరల్డ్, లేక్ సైడ్.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి వెళ్ళే పాయింట్స్.
ఆహా!
మేము ఇప్పుడు ఈ పాయింట్ చూస్ చేసుకున్నాం, బెల్గ్రేవ్.
ఐదు పాయింట్స్ ఉన్నాయిరా. ఐదు స్టేషన్ల కాడ అవుతదేమో కూడా.
డిఫ్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్. యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే ఇది డే టైం కదా, ఓన్లీ ఈ మంత్ ఇది వింటర్ సీజన్ మాకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక టూ మంత్స్ వరకు నైట్ షో కూడా ఉందన్నమాట. లైట్స్ ఉంటాయి సేమ్ ఇట్లనే మొత్తం ఇక్కడ ట్రీస్ అన్నిటికీ లైట్స్, అది డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. లైటింగ్స్.
కాకపోతే మనకి ఆ సీనిక్ వ్యూ అదంతా డే టైంలోనే కనిపిస్తుంది అని చెప్పేసి మార్నింగే మార్నింగ్దే బుక్ చేసుకున్నాము.
హ్మ్.
నైట్ చేసుకోలే, లైట్సే కదా అని చెప్పి.
హ్మ్.
బట్ నైట్ కూడా బాగుంటుంది. అది ఇంకొకసారి ఎప్పుడైనా మీకు చూపిస్తా. దా ఇప్పుడు వెళ్దాం, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది మాకు.
హ్మ్.
ఇది తీసుకున్నాం టికెట్స్, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా, సో ఇక్కడికి వచ్చి ఆఫ్లైన్ టికెట్స్ తీసుకున్నాము. ఇప్పుడు ట్రైన్ ఎక్కి చూపిస్తాం మళ్ళీ. ఇదిగో ఇక్కడ ట్రైన్కున్న స్పెషాలిటీ ఏంటంటే ఇది one of the oldest steam station అన్నమాట. ఇప్పటికీ కూడా మన బొగ్గులతో ఇది చేస్తారు, బొగ్గులతోనే నడుస్తుంది. ఇది స్పెషల్ ఏం తెలుసా మమ్మీ, ఇప్పటికీ బొగ్గులు ఉంటాయి చూడు మన పాతకాలంలో, పాతకాలంలో ఇప్పటికీ అట్లనే ఇంకా ఆ పద్ధతిలోనే నడుస్తుంది.
వెనకట అవే కదా నడిచింది.
ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర అట్లా లేవు కదా జనరల్గా.
Under, under.
It's just water. It won't kill you. We're actually waterproof. Did you know?
Tickets అది ఉల్టా కనిపిస్తుంది.
It's an authentic rainforest experience, guys.
చలికి తోడు వర్షం ఒకటి ఇంకా
వర్షం కనిపిస్తుందా?
పడుతుంది వర్షం. పదమ్మా. వెనకట ట్రైన్స్ అట్లనే పోలేదు.
అదే ఇది కూడా అట్లాంటిదే కదా. It's eight ten eight ten I guess.
A ten, that's right at the front.
That's yeah. ఎట్లుంది మమ్మీ?
కాలంలో ట్రైన్లు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి సేమ్.
దీని స్పెషాలిటీ కూడా అదే, ఏంటంటే బొగ్గులతోనే నడుస్తుంది ఇప్పటికి కూడా.
ఆ పొగ అదన్నీ చూడట.
చాలా ఓల్డెస్ట్ ట్రైన్. సో ఇక్కడ ఏముంది, ఇది మనది ఏ టెన్.
బొగ్గు చేసేది అక్కడ ట్రైన్ దగ్గర బొగ్గు, అదంతా బొగ్గే మొత్తం ఆడ.
ఏది
అక్కడ దాని వెనక.
అక్కడ కదా. ఇదిగో దీంట్లో కూడా పైన చూసినాము.
అదే ఇదే నేను చెప్పేది.
ఇప్పుడు అతను కూర్చున్నాడు కదా, అట్లా కూర్చోవచ్చు. ఇదే ఫేమస్ అన్నమాట ఈ ట్రైన్కి. కాకపోతే మనము కొంచెం మిస్ అయిపోయింది, సో ఇక్కడ కూర్చున్నాము. రిటర్న్లో కూర్చోవచ్చు మనం. ఓన్లీ వాళ్ళ అట్లా సీట్స్కే అట్లా. వీళ్ళు ఉండడం కూడా అట్లనే ఉన్నారు కదా.
ఇప్పుడే స్టార్ట్ అయింది ట్రైన్. చలి పెడుతుంది ఆల్రెడీ, చలి స్టార్ట్ అయింది. మొత్తం ఓపెన్ ఉంటుంది, విండోస్ అట్లా ఏం ఉండవు. బా భలే ఉంది.
ఏదో మంచు కొండలో పోయినట్టుగా ఉన్నది ఇది. ఎటు చూసినా చెట్లు గుట్టలు ఇవే మొత్తం అసలు. మొత్తం గ్రీనరీ అసలు.
కనిపిస్తుందో లేదో కానీ ఇక్కడ ఫుల్ చల్లగా ఉంది మాకు.
చేతులు గడ్డ కట్టిపోయి అసలు స్పర్శ కూడా తెలవట్లేదు అసలు.
ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుంది అంతే, కానీ అసలు ఫుల్ చలి, ఎండ లేదు ఈరోజు, వర్షం ఉంది.
ఆ!
ఇంకా
హ్మ్.
మొత్తం చేతులు అయితే ఫ్రీజ్ అయిపోతున్నాయి.
చిన్న చిన్న బోగీలవి. ట్రైన్ డబ్బాలు. అవన్నీ. ఈ వెదర్‌కి, చలికి వేడి వేడిగా మొక్కజొన్న బొద్దులు ఇంకేదైనా ఉంటే అయిపోవు అసలు.
ఏం తినబుద్ధి అవుతుంది?
కంకులు, కంకులు.
కంకుల.
వేడి వేడిగా ఏదన్నా.
ఇక్కడ కంకులు అమ్మరు. కానీ వెదర్ నిజంగా ఏదో ఊటీ అట్లా అనిపించట్లే, కొడైకెనాల్ అటు సైడ్ ఉంది.
ఆ! అలాగే ఉంది సేమ్.
చల్లగా ఉంది కదా
భలే ఉంది చల్లగా అసలు. బయట అసలు ఇట్లా బయట కూర్చొని ఉండే మనం ఇట్లా అక్కడ అందరు కూర్చున్నారు చూసారా, అసలు అలా కూర్చొని ఉండే. కానీ చల్లగాలికి అసలు తట్టుకోలేకపోతున్నాం, లోపల ఉంటేనే తట్టుకోలేకపోతున్నాం. ఇంకా బయట కాళ్ళు మొత్తం ఫ్రీజ్ అయిపోతున్నాయి అసలు. చల్లగాలి అసలు భలే ఉంది ఇప్పుడు మొత్తానికి.
సీనరీస్.
అసలు ఇక్కడ మొత్తం ఇక్కడ సీనరీస్ కానీ ఏది కానీ భలే ఉన్నాయి అసలు చూడండి. కానీ ఇక్కడ ఏ చెట్టు చూసినా ఎన్ని వందల సంవత్సరాల క్రితం నాటి చెట్లు ఉన్నట్టున్నాయి అసలు. మస్తు పెద్దగా పొడుగున్నాయి
చలి ఫుల్ పెడుతున్నట్టుంది.
అసలు. నేను కాశ్మీర్లో అసలు ఉంటుంది అంత కూల్ మంచు గడ్డలలో కూడా తిరగనే ఇంత స్వెటర్ వేసుకోలే. ఇక్కడ స్వెటర్లు కాదు కదా, ఎన్ని వేసుకున్నా చాలా అవుతలేదు అసలు.
వచ్చేసినట్టున్నాం ఇక. ఇప్పుడు దిగాలి, స్టేషన్ కనిపిస్తుంది, వచ్చినట్టున్నాం.
స్టేషన్ లాస్ట్ భోగి నుంచి ఓపెన్ చేసినట్టున్నారు, అందుకే మన ఫస్ట్ భోగి కదా, లాస్ట్ నుంచి దింపుతున్నారు, అందుకే వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
పద.
అది వాటర్ అందులో నింపుతున్నారు ఏంటిదో. స్టేషన్ వచ్చేసిందండి, దిగాము. ఇంకా బయట సీన్స్ చూద్దామని దిగాము.
మమ్మల్ని దింపేసి ఇంజన్ వెళ్ళిపోతుంది ఇప్పుడు. మళ్ళీ వన్ అవర్ తర్వాత మళ్ళీ వస్తుంది.
ఇక్కడ వన్ అవర్ టైం ఉంటుంది, మనం ఏమైనా ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
ప్లేసెస్ చూడడానికి.
ఇప్పుడే ఎండొచ్చింది.
వెదర్ బాగుంది ఇప్పుడు. ఇంతసేపు చల్లగా ఉంది, ఇప్పుడు బాగుంది. చిన్న చిన్న ప్యారెట్స్. ఏది చూసినా ట్రైన్ మోడల్లే ఉన్నాయి.
అదే ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్కి మొత్తం ఆ రిలేటెడ్ అది చూద్దాం పద.
అటే కీ చైన్స్.
ఇది కోలా కంగారు. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్, ఇవన్నీ fridge magnets. Train model. Show sharpener, sharpener cum train, sharpener train బాగుంది. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్, ఇది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కాదు, జస్ట్ కీచైన్.
కే ఒకటి, పి ఒకటి కాదు, కీ చైన్స్. ఏంటివి మ్యాగ్నెట్.
ఇవి కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్సే.
ఓకే, కీ చైన్స్ ఇది తీసుకుందామా? Fridge magnet. మనం ఎటు పోయినా ఒకటి ఇట్లాంటివి తీసుకుంటే మనకు గుర్తుగా ఉంటుంది, దేనికైనా పెట్టుకున్న ఫ్రిడ్జ్కో దానికో. ఇది ఒకటి తీసుకుందాం.
బాగున్నాయి.
ట్రైన్
ఇంతకుముందు ఇక్కడ కూర్చునే ఛాన్స్ మిస్ అయినామని ఇప్పుడు తొందర వచ్చి కూర్చున్నాం.
ఆల్రెడీ కొంచెం అంటే సైడ్ సీన్స్ కొంచెం చూసేసి వచ్చాము. ఆల్రెడీ మళ్ళీ ట్రైన్ టైం అవుతుందని మళ్ళీ వచ్చి కూర్చుంటున్నాము.
ట్వెల్వ్ ఫిఫ్టీన్కి
మళ్ళీ ట్రైన్ టైం. వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది.
ట్రైన్ స్టార్ట్ అయింది, ఇంకోటి వస్తుంది.
ఇంకో ట్రైనా? సేమ్ మనలాగా ఇంకొకరు ఇప్పుడు ఇక్కడ దిగుతున్నారు. మనది ఇంకొక టెన్ మినిట్స్లో, ఫైవ్ టెన్ మినిట్స్లో స్టార్ట్ అయిపోద్ది. ఒక వన్ అవర్ బ్రేక్ ఇచ్చారు. వన్ అవర్ ఆగినాక మళ్ళీ ఇప్పుడు స్టార్ట్. ఈ వన్ అవర్లో కొంచెం అట్లా వెళ్ళి చూసేసి వచ్చాము. ఫుడ్ కూడా మేము బయట తెచ్చుకున్నాము, అదే తినేసినాం. సేమ్ వచ్చిన రూట్లోనే మళ్ళీ వెళ్తాం ఇప్పుడు. అయితే వచ్చేటప్పుడు మీరు కూర్చోవచ్చు అనమాట. ఇప్పుడు చూపిస్తా కదా ఇక్కడ. కానీ మేము కొంచెం లేట్ వచ్చే వరకు కుదరలే, అక్కడ కూర్చున్నాం ఆ ప్లేస్లో. పేరు వచ్చేసి Puffing Billy అంటారు, Puffing Billy రైల్వే.
రైల్వే.
సో ఏంటంటే ఇది ఫుల్ ఫేమస్ మెల్బర్న్లో. వచ్చిన వాళ్ళందరూ అట్లీస్ట్ ఒక్కసారన్నా విజిట్ చేయాలని చూస్తారు. ఈ ఈ మొత్తం సీనరీ కానీ ఇట్లా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ప్లస్ ఇట్లాంటి ట్రైన్ మళ్ళీ మన దగ్గర ఉండదుగా, కూర్చొని బయట పెట్టుకొని ఎంజాయ్ చేయడం
మళ్ళీ వెనకటి కాలంది కదరా ఇవి ట్రైను. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్.
డిఫరెంట్గా ఉంటుంది, సీనరీస్ అవి. సో ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికి అట్లీస్ట్ ఒకసారన్నా వచ్చి చూడాలి అని చెప్పి అందరు వస్తూ ఉంటారు.
అసలు అన్నీ ఫుల్ అయిపోయినాయి, మొత్తం కంపార్ట్మెంట్స్ మొత్తం ఫుల్ అయినాయి. త్రీ సీట్స్ మిగిలినాయి అందులో.
అసలు మేము అసలు మేము బుక్ చేసుకుందామంటే కూడా almost ten days before book చేసుకుందామన్నా కుదరలే. టికెట్స్ దొరికినాయి కరెక్ట్.
ఉమ్.
సో ఇంకా బుక్ చేసుకున్నాం వెంటనే దొరకగానే. చాలా వెం అసలు ఎప్పుడు ఇంతే, ఎప్పుడు బుక్ చేసుకుందామన్నా దొరకవు.
కొంచెం లేట్ అయితే అవి కూడా మిస్ అవ్వు మనకి.
ఏమో చెప్తున్నావు మమ్మీ ఇంతకుముందు.
ఇంత వర్షంలో కూడా జనాలు చూడటానికి ఎంత ముందుగా వస్తున్నారు, ఎగ్జైట్మెంట్గా ఉన్నారు.
ఎగ్జా
వాళ్ళు టికెట్స్ దొరకట్లేదని అర్థం చేసుకోండి అసలు.
యాక్చువల్లీ వీక్ అంతా ఫుల్ వర్షం ఉంది, ఇదంతా రైనీ వీక్ అనమాట. బట్ స్టిల్ అసలు ఖాళీ ఖాళీయే లేకుండా వచ్చినారు.
వర్షం చూడండి ఎలా పడుతుందో.
ఈ టికెట్స్ ఎప్పుడు చూసినా అవుట్ ఆఫ్ స్టాకే ఉంటాయి, ఎక్కువ ఉండవు అసలు.
ఆ, నేను చాలా రోజుల నుంచి చూస్తాను, ఎప్పుడు అవుట్ ఆఫ్ స్టాకే వస్తుంది.
ఉంటే వన్ టికెట్ అట్లా దొరుకుతుంది అని చెప్పి
లక్కీగా ఉన్నాయి, టక్కున బుక్ చేసేసాం.
తీరా ఇప్పుడు ప్లేస్ దొరికింది మంచి ఇక్కడ కూర్చోవచ్చు అని అనుకుంటే వర్షం పడుతుంది, వర్షం స్టార్ట్ అయింది.
వర్షం పడుతుంది, బ్యాడ్ లక్.
సో హోప్ఫుల్లీ వర్షం తగ్గిపోతే అక్కడ కూర్చొని కొన్ని ఫొటోస్ దిగుతాము. అండ్ వ్యూస్ కూడా ఇంతకుముందు కొన్ని ఎక్కువ క్యాప్చర్ చేయలేకపోయినాం, ఎందుకంటే బయటకు పెట్టి తీస్తే అందరు ఇక్కడ ఉండే జనాలు, సో తీయలేకపోయినాం ఎక్కువ. ఇప్పుడు మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తాం, చూసేయండి మాతో పాటు మీరు కూడా. స్టేషన్ వచ్చింది, స్టేషన్ దగ్గర ఆపారు, మధ్యలో ఒక బ్రేక్ టైప్ ఒక ఫైవ్ మినిట్స్ ఆపారు, మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది ఇంకా. ఇదిగో నాకు మళ్ళీ ఫైనల్గా ఇక్కడ కూర్చునే ఛాన్స్ వచ్చింది. నేను చెప్పా కదా స్టార్టింగ్లో ఒక డిఫ్ ఏమంటారు కొంచెం వెరైటీగా ఉంటుంది అన్ని ట్రైన్స్ కన్నా అని. ఇదే బయట ఇట్లా కాళ్ళు పెట్టుకొని ఇట్లా కూర్చోవచ్చు. ఇది చూపిస్తాయి బయట అందరు అట్లనే కూర్చుంటారు. ఈ ట్రైన్కి అదే స్పెషాలిటీ. కనిపిస్తుందా? అందరు అంతే. ఎంత చలి ఉంది అయినా కూడా చూడు, ఎంత చలున్నా కేర్ చేయకుండా నేను కూడా కూర్చున్నా, ఎందుకంటే ఆ వ్యూస్ అదంతా ఏదో మనం బయట నుండి ఇట్లా చూస్తున్నట్టు మంచిగా ఉంటుంది. సో వన్ అవర్ మొత్తం జర్నీ. అక్కడ నుంచి వన్ అవర్ అక్కడ స్టార్ట్ చేస్తే మనం ఎక్కిన దగ్గర నుంచి ఇంతకుముందు అది వన్ అవర్, మధ్యలో ఒక బ్రేక్ కాసేపు, మళ్ళీ ఇప్పుడు వన్ అవర్ రిటర్న్ బ్యాక్. ఆ వన్ అవర్లో ఒక హాఫ్ అన్ అవర్కి ఒక స్టాప్ దగ్గర ఆపి ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ దిగి ఏమైనా ఇట్లా వాష్రూమ్స్ కానీ నడవాలన్నా ఫైవ్ మినిట్స్ బ్రేక్, మళ్ళీ ఇంకో హాఫ్ అన్ అవర్. బట్ బాగుంది మొత్తం. మాకు వెదర్ కూడా మంచి క్లైమేట్ సపోర్ట్ చేస్తుంది. కరెక్ట్ మార్నింగ్ వర్షం ఉండే కానీ ఇప్పుడు వెదర్ మంచిగా ఉంది. ఇప్పుడే ఎండ వస్తుంది. ఇవాళ యాక్చువల్లీ మొత్తం వర్షం చూపించింది. సో బిస్కెట్ అయింది ఇవాళ, అంత కష్టపడి బుక్ చేసుకున్నా కూడా అని అనుకున్నాం కానీ బట్ మంచిగా బాగుండే వెదర్ అయితే.
స్టేషన్ వచ్చింది, ఇంకా దిగుతున్నాము. అదే స్టేషన్, అది అక్కడ ఉంది కదా అదే స్టేషన్. సో ఇంకా దిగేయాలి. బాగుంది కాకపోతే.
వన్ అవర్ అయింది అప్పుడే.
నచ్చిందా మమ్మీ?
బాగుంది నాన్న.
కాకపోతే చలి ఎక్కువ ఉంది.
చలి లేకుంటే బాగుండు, ఇంకా ఎంజాయ్ చేస్తాం. కానీ చలికి అసలు దిగామండి ట్రైన్. మళ్ళీ వర్షం మూసుకొస్తుంది, మబ్బు ఇట్లా. తొందర తొందరగా వెళ్ళిపోవాలి.
ఎందుకు మమ్మీ చలి కొనుక్కుతున్నావా?
అసలు ఏంది ఇంత చలి పెడుతుంది, మస్తు చలి పెడుతుంది.
ఇక్కడ విజిట్ చేయాలంటే పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్, బాగుంటుంది.
చూడొచ్చు ఒకసారి.
పిల్లలకైతే ఇంకా నచ్చుతుంది.
నిన్న పిల్లలు తీసుకొని వచ్చారు.
This is our second visit. Yeah.
Beautiful country.
ఇప్పుడే వచ్చాము ఇంకా దిగేసి. ఇప్పుడు ఇంకా ఇక్కడ దాకా వచ్చాము కాబట్టి ఏదైనా నియర్ బై ప్లేస్ ఉంటే చూస్తాము, ఆర్ ఎల్స్ ఇంటికి వెళ్ళిపోతాం. మా అమ్మ అయితే వెళ్ళిపోదాం ఇంటికి అంటుంది చలికి.
ఈ చలికి తట్టుకోలేకపోతాను అసలు.
ఎప్పుడు ఇంటికి వెళ్ళి హీటర్ ఆన్ చేసుకొని కూర్చుందామా అని ఉందంట. సో బట్ టైం ఎంత మమ్మీ? వన్ థర్టీ అవుతుంది అంతే, ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అవుతుంది. సో చూడాలి, ఏదైనా వీలైతే చూస్తాము, ఆర్ ఎల్స్ వెళ్తాము. స్టేషన్ వచ్చేసి బెల్గ్రేవ్ స్టేషన్. దీంట్లో కూడా చాలా ఉంటాయి, అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ అట్లా త్రీ ఫోర్ ఉంటాయి. మేము ఇది బెల్గ్రేవ్ టు లేక్ సైడ్ అది చూస్ చేసుకున్నాము. సో మార్నింగ్ ఎప్పుడు నైన్ థర్టీ టెన్కి స్టార్ట్ అయితే మళ్ళీ ఇక్కడ దిగేసరికి వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఇంకొకరు మేము వచ్చిన దాంట్లోనే ఇంకొకరు అదే ఎక్కుతున్నారు కూడా.
మళ్ళీ మళ్ళీ ట్రైన్ మూవ్ అవుతుంది.
మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇది ఒక సేమ్, ఇది ఇప్పుడు ఇంకొక బ్యాచ్.
మళ్ళీ మేము పోయిన ప్లేస్కే కదా మనం.
సో మాది అయిపోయింది ఇప్పుడు.
ఇంకో బ్యాచ్ మూవ్ అవుతుంది ఇప్పుడే.
<laughs> యా, సో అంతే ఈ వీడియో ఇక్కడ దాకా చూసారు, అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము.
ఎండ్ చేస్తున్నాం.
బ్యూటిఫుల్ లొకేషన్, సీనరీస్ అన్నీ క్యాప్చర్ చేసాము వీలైనంత వరకు. సో యా,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్. జీవితంలో ఫస్ట్ టైం ఇంత చలి నేను తట్టుకోవడం. చేతులు అసలు స్పర్శ లేదు అసలు నాకు.
ఎప్పుడు ఇంటికి పోయి.
హీటర్ లేవు, రెండు హీటర్లు వేసుకొని పడు కూర్చోవాలని ఉండే నాకు.